హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరు? అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి నిన్నటి వ్లాగ్లో ఇంకా మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది అంతా కూడా షేర్ చేశాను కదా. ఇంకా దానికి కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట ఇది. ఇది వచ్చేసి మా యానివర్సరీ డే అని చెప్పేసి మొన్న వ్లాగ్ పెట్టాను కదా, దానికి ముందు రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఆ రోజు అయితే మామిడికాయ పచ్చడి పెట్టడము అక్కడితోనైతే నైట్ అయిపోయింది నాకు. ఎందుకంటే ఇంకా ప్రాసెస్ అంతా ఉంటుంది కదా. ఇంకా మా వారు బయటికి వెళ్ళేసరికి నేను మామిడికాయలు కొట్టించుకురావడము, ఆ తర్వాత పొడులన్నీ కూడా సిద్ధం చేసుకోవడం, అందులో వెల్లుల్లి ఒలుచుకోవడం, ఇలా చాలా టైం అయితే ఎక్కువ పట్టిందనమాట. ఇది వచ్చేసి నైట్ వ్లాగు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మాది యానివర్సరీ అని చెప్పేసి అయితే నేను ఇక్కడ మైదాకు పెట్టుకుందాం అనేసి, గోరింటాకు పెట్టుకుందాం అనేసి మా చెట్టుకే ఉన్న గోరింటాకుని తీసుకునేసి ఇలా మిక్సీ అయితే పడుతున్నాను. ఇంత గోరింటాకు నా ఒక్కదాని కోసం ఏం కాదనమాట. ఇంకా మా అమ్మయ్య వాళ్ళ కూతుర్లు ఇద్దరు ఉన్నారు కదా, అలాగనే మా చెల్లి ఉంది, ఇంకా మా వారిని కూడా గోరింటాకు పెట్టుకుంటామంటే అందులోనూ సమ్మర్ కదండి, కొంచెం బాడీలో హీట్ ఏమైనా ఉన్నా కూడా పోతుందని చెప్పేసి సరే పెట్టుకుంటానని చెప్పేసి అన్నారు. ఇంకా అనేసరికి నేనైతే అంతా కూడా మిక్సీ పట్టి పెట్టాను అనమాట. ఇక్కడ మా చెల్లె వాళ్ళు అయితే పూలు అల్లుతున్నారు.
ఎవరు?
వచ్చినాక
దాని ఎనర్జీ మాత్రం అసలు డౌన్ అయితలేదు. కోతి
మీ ఎనర్జీ డౌన్ అవుతుంది కదా.
ఈరోజు ఒక్కరోజే, మళ్ళీ రేపటి నుంచి
శ్రీని చూడు
ఏ కాఫీ
ఫ్రెండ్స్, లడ్డు పూలు అల్లుతుంది. ఇప్పటి వరకు నాకు పూలు అల్లడం అయితే రాదు. లడ్డు ఇంటికాడ చెట్లకు పూలు మంచిగా పూస్తానే కావచ్చు కదా,
లూతానే అక్క.
బాగా పూస్తానయా? శ్రీని నువ్వు ఇంటి దగ్గర ఉండి వచ్చినావు, పూలు తెలియదు నాకు.
ఆగమాగంలో నువ్వే కారపొడి తీసుకురమ్మంటారు వచ్చినాక.
నాకు కారపొడి తీసుకురావడానికి పూలు తీసుకురాలేదు అయితే.
టైంకు ఫోన్ చేసి రమ్మంటే అచ్చుడే ఎక్కువ అక్క, ఇంకా నీకు పూలు తీసుకొని వస్తారా?
అబ్బా
బండేనా తెలుస్తుంది ఏమన్నా ఏం అర్థమవుతలేదు.
అయిందా?
ఈరోజు బావ అంటే ఎత్తానని చెప్పవా అక్క?
ఇంకా మా డిన్నర్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. మా బాబు మా వారు అయితే కొంచెం లేట్గా తిన్నారు, మేమైతే ముందే తినేసామన్నమాట. ఎందుకంటే వాళ్ళు షాప్ క్లోజ్ చేసుకొని వచ్చేసరికి కొంచెం టైం పట్టింది. ఇంకా డిన్నర్లోకి కిచిడి చేశాను, అన్ని రకాల కూరగాయలు వేసేసి ఇంకా మామిడికాయ పచ్చడి పెట్టినాం కదా, ఇంకా దాన్నే వేసుకొని తిన్నాము. ఫ్రెష్గా పెట్టిన మామిడికాయ పచ్చడి రైస్లోకి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా అదే వేసుకొని తిన్నామన్నమాట. ఆల్రెడీ ఇంకా రైస్లోనే అన్ని రకాల కూరగాయలు ఉన్నాయి కాబట్టి కొంచెం సైడ్కి మామిడికాయ పచ్చడి వేసుకొని అయితే తిన్నామన్నమాట. ఇక్కడ వచ్చేసి పైన కూర్చునేసి గోరింటాకు పెట్టుకుంటున్నాము. ఎందుకంటే ఇంతమంది ఉన్నాం కదా, ఇంకా ఇంట్లో అంతా కూడా పడుతుంది అని చెప్పేసి, అందులోనూ బయట చల్లగా గాలి వస్తుందండి, అందుకని చెప్పేసి పైన కూర్చొనేసి అయితే ఇలా గోరింటాకు పెట్టుకుంటున్నాము. అప్పుడప్పుడు ఇలా పైన కూర్చోవడం అంటే కూడా చాలా ఇష్టం నాకు.
ఇంక ఇక్కడ చిన్న పాప నేను ఇద్దరం కలిసి అయితే ఇలా పైన కూర్చొనేసి గోరింటాకు పెట్టుకుంటున్నాము. తను వచ్చేసి మామయ్య వాళ్ళ కూతురు అండి. ఇంకా ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. చాలా క్యూట్గా మాట్లాడుతుంది, అల్లరి కూడా చాలా ఎక్కువగా చేస్తుంది అనమాట. ఇంకా పైన బెడ్షీట్స్ ఆరేసాను, అవన్నీ కూడా గాలికి ఎలా ఊగుతున్నాయో చూడండి. గాలి మంచిగా ఫ్రెష్గా వస్తుంది. అందుకని చెప్పేసి సమ్మర్లో ఇలా పైన కూర్చునేసి మనం భోజనం చేయొచ్చు, లేదంటే తిన్న తర్వాత కాసేపు అలా వాకింగ్ చేయొచ్చు, మంచిగా అనిపిస్తుంది కదా. అదే వర్షాకాలము ఇంకా వింటర్లో అయితే అంతగా చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి పైన అలా కూర్చోలేము. కానీ ఇలా సమ్మర్లో కూర్చోవడం అయితే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట నాకు. ఇంకా చిన్న పాప కాబట్టి అల్లరి అయితే ఎక్కువగా చేస్తుంది. ఇంకా మా ఇంట్లో అంత చిన్నపిల్లలు ఎవరు లేకపోయేసరికి ఇంకా తనైతే కొంచెం అల్లరి ఎక్కువగా చేస్తుంది అని చెప్పేసి తనతో అలా సరదాగా కాసేపు అయితే మాట్లాడుతూ ఉన్నాను.
Friends.
అటు అటు Hi friends,
Hi friends. Hi friends. Hi Junshu. Hi friends.
Hi friends, మైదాకు పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్.
Hi friends. Hi friends.
మీకు కూడా కావాలా ఫ్రెండ్స్? ఫ్రెండ్ నువ్వే, యూట్యూబర్ నువ్వే, అని నువ్వేనా, ఆడియన్ నువ్వే.
ఉయ్యాల.
Like diamond in the sky.
అదేంటిదక్క?
Friends, మైదాకు అంటే మస్తు ఇష్టం నాకు. ఇంకా మన ఇంటి దగ్గర చెట్టు ఉంది కదా, మీరు చాలా వీడియోస్లలో చూసిల్లు కదా. ఇంకా దాందే మధ్యాహ్నం అయితే కోసి మిక్సీ పట్టినాను. ఇంకా మైదాకు ఎర్రబడడానికి మీకు కొన్ని టిప్స్ చెప్తా. మైదాకు మిక్సీ పట్టేటప్పుడు ఖచ్చితంగా దాంట్లో కొంచెం పెరిగేయండి. పెరిగేస్తే మంచి రెడ్ కలర్లో వస్తుంది. లేదు అంటే కొంచెం చింతపండు అయినా నిమ్మరసమైనా పులుపుకు సంబంధించింది ఏది వేసినా కానీ. ఇంకా రకరకాలుగా చిన్నప్పుడైతే ఇంకా చీపురు పుల్లలు వేసుకునేది, లేదంటే మన పెంకుటి అన్నీ వేసుకునేది, చీమలు కూడా వేసేది. భలే నవ్వు వస్తుంది అప్పటి డేస్ అయితే. ఇంక ఇప్పుడు కొంతమంది తమలపాకు తొడిమలు వేసినా కూడా మంచి రెడ్ కలర్ వస్తుంది అని చెప్తారు. నేను అవి ఏమి వేయను, కానీ నిమ్మరసమైన లేదంటే చింతపండు లేదంటే పెరుగు. పెరుగు అయితే ఎక్కువగా వేసేదాన్ని, కానీ ఈరోజు టైంకి ఇంకా ఇంట్లో పెరుగు లేదు, అందుకని చెప్పేసి అయితే ఇంకా చింతపండు కొంచెం నిమ్మరసం రెండు వేసాను. ఇంకెట్లా పండుతుందో చూడాలి ఈసారి. ఇంతకీ అసలు మీకు మైదాకు ఎందుకు పెట్టుకుంటున్నానో చెప్పలే కదా. రేపు మా మ్యారేజ్ డే, మీ అందరి బ్లెస్సింగ్స్ మా పైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంత మైదాకు నువ్వు ఒకదాని ఏం చేసుకుంటావు శ్రీనిధి అనుకుంటున్నారా? ఇంకా మా మరదలు ఉంది, అది మా చిన్న మరదలకు పెట్టిన
తీటా తీటా ఏది? Cos theta sine theta by theta. ఏం చేస్తాను తీటా? ఓ.
పెడతారా వేసి మంచిగా ఉంటుంది. ఇప్పుడు పోతున్నావు మంచిది ఇదా.
తీసిపోనా?
ఇంత క్యూట్గా మాట్లాడుతుంది అమాయకురాలిది.
అగో కుర్ర అంటుంది, కుర్ర అంటుంది. నీ ఇష్టం, దానికి చిన్న పిల్లలు అంటే మస్తు ఇష్టం.
దూరం పెట్టు.
కొట్టిదాన్ని ఇద్దాము.
నువ్వే చిన్నగా ఉన్నావు ఇంట్లో. ఇచ్చేయాలన్నా మరి ఇత్తతి.
ఏమందు ఏమందు
మమ్మీ బూచోడు వచ్చిండే.
మళ్ళీ వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ అడిగితే ఏం
ఇందాక చూసినావా
మమ్మీ
చెప్తావా అక్క మరి?
టీవీలా?
పిచ్చోడు వచ్చిండే.
ఎక్కడ?
ఇందాక చూసినావా నీ టీవీలా
అగో పిచ్చోడు.
అయ్యా
చూసినావా? అది ఇట్లా బ్లడ్
వద్దు, రావద్దని చెప్పు,
ఫోన్ అడుగుతా.
తాగుతుంది, రక్తం తాగుతుంది,
రావద్దని చెప్పు.
మమ్మీ రోడ్ నెంబర్ ఎయిట్లో పిచ్చోడు వచ్చిండు.
ఎట్లా
హోలు పెడుతుంది.
మమ్మీ రోడ్ నెంబర్ ఎయిట్లో పిచ్చోడు వచ్చిండు.
పిచ్చోడంతా చిట్టిని ఇచ్చేద్దాం, ఇచ్చేద్దాం పొట్టిదాన్ని.
మొన్న ఇద్దరిని కిడ్నాప్ చేసిండట కదా. సేమ్ దీనస్ అంటే ఏజ్ ఇద్దరిని కిడ్నాప్ చేసిండట. వాడు ఇప్పుడు పోయి జైల్లో కూర్చున్నాడు, మళ్ళీ వచ్చిండు.
కాదు, చిన్నప్ప మమ్మ అన్ని లాటం పోతుంటే మా అమ్మ
మా ఇచ్చ
మా మమ్మీ.
నువ్వు కూడా
ఇక చాలే, ఇద్దే నేను తీస్తాను, నువ్వు పెట్టుకోపో.
నేను పెట్టుకోను. పెడతా నీకు చిన్నగా పెడతా.
కూర్చుందిరా.
పదిహేడేళ్ళ కింద పెళ్లి కొడుక.
పదిహేడేళ్ళ కింద పెళ్లి కొడుకు అంటే ఇంత ముందు.
నిజం నిజాలు మాట్లాడితే అట్లా అంటారు. అసలే ఎప్పుడు ఒకసారి నిజాలు చెప్తా, దాన్ని కూడా ఇట్లా చేస్తే ఎట్లా? ఒకసారి ఆఫ్ చేయి.
ఇంకా మా అమ్మయ్య వాళ్ళ కూతురు అయితే అల్లరి ఎక్కువ చేస్తుంది, అందరినీ తిడుతుంది అని చెప్పేసి అయితే దయ్యం వస్తుంది తీసుకువెళ్తుంది అని చెప్పేసి ఎలాగో బిల్డింగ్ పైన కూర్చున్నాం కదా అని చెప్పేసి అయితే దాన్ని సరదాగా కాసేపు అయితే భయపెట్టించాం. కానీ ఆ కంచు అసలు భయపడదనమాట. ఇంకా రివర్స్గా మాకే నేనెత్తి పైన దయ్యం ఉందని చెప్పేసి అలా మాట్లాడుతూ సరదాగా అలా కూర్చున్నాము. ఇంకా మా బాబు వచ్చేసి కామెంట్ చేస్తున్నాడు అనమాట, సెవెంటీన్ ఇయర్స్ కింద పెళ్ళి కొడుకా అని చెప్పేసి మా వారిని అలా అంటున్నాడు. ఇంకా మా వారైతే మైదాకు పెట్టుకోను అని చెప్పేసి చెప్పింది, కానీ నేనే అలా పెట్టుకో ఏం కాదు అని చెప్పేసి అయితే బలవంతంగా అయితే పెడుతున్నాను. తనకు అసలు ఇంట్రెస్ట్ లేదు మైదాకు పెట్టుకోవడము, ఎందుకంటే ఇంతమంది ఆడవాళ్ళ మధ్యలో కూర్చొనేసి మైదాకు పెట్టుకోవడం అంటే నాకు నచ్చదు వద్దు అని చెప్పాడు. కానీ నేనే బలవంతంగా మైదాకైతే పెడుతున్నాను. ఇలా అందరం కూర్చునేసి సరదాగా న్యాచురల్గా మేము ఎలా మాట్లాడుకుంటాము, ఇంట్లో ఎలా ఉంటాము అవన్నీ కూడా వీడియోలో అయితే పెడుతున్నాను. దయచేసి ఎవరు ఏం అనుకోవద్దు, ఎందుకంటే నా లైఫ్లో ఏం జరుగుతుందో అదే కదా యూట్యూబర్ వీడియోస్లలో చూపించడం. అందుకని చెప్పేసి ఇంకా నేను ఏం ఎడిటింగ్ అలా ఏం చేయలేదన్నమాట, డైరెక్ట్గా ఎలా ఉందో అలానే పెట్టేశాను. ఇంకా ఓవర్ టైమే అయిందండి ఆ రోజు అయితే. ఇంకా షాప్ దగ్గర నుండి మా వారు ఇంకా షాప్ క్లోజ్ చేసుకొని ఇంటికి వచ్చి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఆ తర్వాత డిన్నర్ చేసుకునేసరికి అందరికీ టెన్ థర్టీ అట్లా అయిపోయిందనమాట. ఇంకా ఆ తర్వాత ఇలా బిల్డింగ్ పైకి వచ్చేసి అందరం కలిసి గోరింటాకు పెట్టుకునేసి కబుర్లు చెప్పుకుంటూ ఇలా గాలికైతే కాసేపు కూర్చున్నాం. కానీ పాప అయితే ఇంకా నిద్ర వస్తుందని చెప్తే ఇంకా స్వీని అంటే వాళ్ళ అక్క అయితే కాళ్ళ మీద పడుకోబెట్టింది. ఇదిగోండి లడ్డు కూడా గోరింటాకు పెట్టుకుంది, కానీ స్వీనికి అసలు నచ్చదు అనమాట గోరింటాకు అంటేనే అసలు. ఇంకా హాస్టల్లో ఉండే పిల్లలకి అందరికీ అంతే అనుకుంటా ఆల్మోస్ట్. ఇంకా అసలు ఎంత బతిలాడినా కానీ గోరింటాకు పెట్టుకోనని చెప్పింది. ఇంకా మా వారు, లడ్డు, ఇంకా చిన్న పాప, నేను ఈ నలుగురం అయితే గోరింటాకు పెట్టుకున్నాము.
అవు నీ కాలు కాడ.
ఏమొచ్చిందే? ఏమొచ్చింది?
అవు మీ సీనక్క నెత్తి మీద.
ఏమొచ్చిందే? పొట్టి ఏమొచ్చింది చెప్పు.
నేను ఎప్పుడు
నేనైతే మీరు
అగో పొట్టి చూడు ఊగుతుంది కూసా, మంచి కూర్చోలే.
ఊగుతాంది. కనిపించిందా? కనిపించిందా?
ఏడవకు ఏడవకు.
అగో
కావాలని చెప్తున్నా నిజంగానే.
ఏమో
కావాలని
ఎందుకు నవ్వుతుంది అక్క మరి నిజంగా అయితే?
ఫస్ట్ భయపడతా.
మనం నవ్వుతాను కాబట్టి
లేదు లేదు,
ఆ దయ్యం
నవ్వుతాందేమో.
భయ భయానికి భయం అనేది రెండు ఉన్నాయి.
చెది కప్పుకున్న దయ్యం.
దీపు ఆశ దీపు.
డాన్స్ ఎత్తావారా కూరల కాడ?
ఎప్పుడు?
ఇంకా చేతులకి కాళ్ళకి గోరింటాకు పెట్టుకోవడం అయితే అయిపోయింది. నేను, లడ్డు, మా వారు అందరం కలిసి అయితే గోరింటాకు పెట్టుకున్నాము. ఇంకా మా వాళ్ళైతే సడన్గా అసలు ప్లాన్ చేశారు. నాకు అర్థం కాలేదు వీళ్ళు ఎందుకు ఇంత టైం తీసుకొని ఇంత ల్యాక్ చేస్తున్నారో అర్థం కాలేదన్నమాట. ఇంకా సడన్గా నైట్ ట్వెల్వ్కి కేక్ కట్ చేపిద్దామని చెప్పేసి నాకు తెలియకుండా వీళ్ళైతే కేక్ ఆర్డర్ ఇచ్చారంట. నాకు అసలు తెలియలేదు. ఇంకా మా బాబు సడన్గా బయటికి వెళ్ళొచ్చాడు, ఎందుకో ఏం పనుందో ఫ్రెండ్స్ దగ్గరికి అలా వెళ్తున్నాడేమో అనుకున్నాను నైన్ థర్టీకి. ఇంకా సడన్గా వెళ్ళి కేక్ అయితే తీసుకొని వచ్చాడంట. ఇంకా తెలియకుండా ఒక రూమ్లో దాచిపెట్టి ఆ తర్వాతకి కేక్ ప్లాన్ చేస్తున్నారు. ఇంక ఇంట్లో కొంచెం పెద్దగైన పిల్లలు ఉంటే అందరికీ ఇంతే కదండి. నేను అసలు ముందే చెప్పాను మా బాబుకి ఇలాంటి ఏం వద్దు, నాకు పెద్దగా ఇంట్రెస్ట్ కూడా ఉండదు, మామూలుగా టెంపుల్కి వెళ్ళొద్దాం రేపు మార్నింగ్ అని నేను చెప్పినా కూడా వాళ్ళు అసలు వినలేదన్నమాట. ఇంకా సరే మమ్మీ అని చెప్పేసి నా ముందు తలూపాడు, కానీ వాడు చేసేదైతే అంతా చేస్తూనే వచ్చాడు. ఇంకా మా చెల్లె వాళ్ళు మా బాబు కలిసి అయితే అమౌంట్ వేసుకునేసి కేక్ తీసుకొని వచ్చారంట. ఇంక ఇక్కడైతే కూర్చొని కేక్ కట్ చేస్తున్నాము. ఇంకా అర్ధరాత్రి బిల్డింగ్ పైన నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి మా కేక్ కటింగ్. రెగ్యులర్గా మేము పడుకునేసరికి లెవెన్ ఓ క్లాక్ అట్లా అవుతుంది కదా, ఇంకా లెవెన్ థర్టీకి అంతా కూడా ఈ గోరింటాకు పెట్టుకొని పడుకోవచ్చులే అని నేను అనుకుంటే వీళ్ళైతే సడన్గా ఇది ప్లాన్ చేశారనమాట. ఇంకా మేమైతే కేక్ కటింగ్ చేసాము. ఇదిగోండి స్వీని, లడ్డు కేక్ తినిపిస్తున్నారు. ఇంకా ఆ తర్వాత మా బాబు స్నో కూడా తీసుకొచ్చారనమాట. ఇదిగోండి. అదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you for watching. Bye అండి.